అమరావతి క్యాపిటల్ కట్టడానికి గాడిద గుడ్డు పదిహేను వేల కోట్లు అప్పు ఇవ్వడానికి వరల్డ్ బ్యాంక్ కాంటాక్ట్ చేశారట. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, నేను మీకు చెప్పాను కదా, మీకు మిగిలేవి హగ్గులు, కిస్సులు, హ్యాండ్ షేక్లు. బడ్జెట్ ఏమి ఎవరని చెప్తే బుద్ధి ఉందా మీకు? చంద్రబాబు నా పవన్ కళ్యాణ్ కంటే ఆయనకేం తెలీదు, ఎలాగోలాగా ఎమ్మెల్యే అవుదామని ఏ పార్టీలోనైనా పది పార్టీలు మారాడు. మరి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి ఉంది కదా నా మిత్రులు. బిల్ గేట్స్, బిల్ క్లింటన్ నేను పరిచయం చేసింది ఆయన మర్చిపోలేరు కదా. ఏడు వందల కంపెనీలు నేను ఎనభై ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు తీసుకొచ్చింది హైదరాబాద్, ఆయన మర్చిపోలేరు కదా. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారిని నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, వీళ్ళు మీరు చెప్పొచ్చి అడుక్కునే కంటే అమ్మా అమ్మా అని భిక్షం అడుక్కున్న వాళ్ళు పెట్టట్లే. అదే చూడండి, నితీష్ కుమార్ అల్టిమేట్ ఇవ్వబోసరికి అరవై కోట్లు శాంక్షన్ చేశారు.